అట్లాగే ఇంకోటి గురూజీ, Retrograde అనేది ఒకటి ఉంటుంది కదా, విదేశాల్లో బాగా నమ్ముతారు, బాగా భయపడతారు. అంటే గ్రహాల వక్రగమనం అన గమనం అనొచ్చేమో. సో ఈ Retrograde ఏంటి అసలు? నిజంగానే భయపడతారా? నిజంగానే అంత ప్రభావం?
గ్రహాలన్నిటికీ గతులు ఉంటాయి, వాటి ప్రభావం నడుస్తుంటాయి, అన్నిటికీ గతులు ఉన్నాయన్నమాట.
అవును. అవును.
మామూలుగా నడిచేది మామూలుగా వక్రం, అనువక్రం, సంయ సంయోగం అండ్ రిట్రాగ్రెషన్, ఇవన్నీ ఉన్నాయన్నమాట దీని ప్రకారం.
ఓకే.
సో చారం, అతిచారం అంటారన్నమాట.
హ్మ్.
గ్రహాలు తమకున్న స్పీడ్ ప్రకారం తమకున్న ఆర్బిట్లో నడిస్తే అది గమనం అవుతుంది అన్నమాట.
అవును.
దానికి అతిచారం, ఆ గ్రహం ఉండాల్సిన రాశిలో ఉండాల్సిన స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్ళిపోతే దాన్ని అతిచారం అంటారు.
ఓహ్!
రిట్రాగ్రెషన్ అంటే వెళ్ళాల్సిన స్పీడ్ కన్నా తక్కువ స్పీడ్లో వెనక్కి వస్తే దాన్ని రిట్రాగ్రెషన్ అంటారు. అది సూర్యుడితో కలిస్తే కంబషన్ అంటారు, చంద్రుడితో కలిస్తే సంయోగం అంటారు, సమాగమం అంటారు అన్నమాట.
కరెక్ట్.
అట్లాగే కుజుడితో కలిశారంటే గ్రహయుద్ధం అంటారు అన్నమాట.
హ్మ్.
కుజుడితో కలిసి వేరే గ్రహం ఉన్నదంటే దాని గ్రహయుద్ధం అంటారు.
అచ్చా!
అప్పుడు కుజుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో అదే నక్షత్రంలో వేరే గ్రహం వస్తే అది యుద్ధం జరుగుతుంది.
ఓకే.
కుజుడున్న నక్షత్రానికన్నా ముందున్న నక్షత్రంలో ఉన్న గ్రహం జయగ్రహం అవుతుంది, ఆ యుద్ధంలో జయం పొందుతుంది. కుజుడున్న నక్షత్రానికన్నా వెనక ఉన్న నక్షత్రంలో ఉన్న గ్రహం ఆ పరాజిత గ్రహం అవుతుంది అన్నమాట.
హ్మ్.
ఇవన్నీ వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి. ఈ వక్రంలో ఉన్నప్పుడు ఆ గ్రహాలు ఏం చేస్తాయంటే శుభగ్రహాలు వక్రం చెందితే శుభ ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాయి, చెడు గ్రహాలు పాపగ్రహాలు వక్రం చెందితే పాప ఫలితాలు ఎక్కువగా ఇస్తాయి అన్నమాట.
ఓకే.
దానికోసం ఈ వక్రి వక్రించిన గ్రహాలు, ఇది వక్రించింది అంటారు అన్నమాట.
ఆ! ఆ!
ఆ వక్రించిన వాటి ప్రభావం ఎక్కువ ఉంటుంది.
ఆ!
అవి మన జన్మజాతకం ప్రకారం మనకు శుభగ్రహాలు అయితే అది మంచిగా ఉంటుంది, మనకి వ్యతిరేకమైతే మాత్రం చెడు జరుగుతుంది.
ఆ! ఓకే. రిజల్ట్స్ విషయానికొస్తే మన వెస్టర్న్ ఆహ్, ఖచ్చితత్వం ఉంటుందా?
మన వేదిక ఆస్ట్రాలజీలో ఖచ్చితంగా ఇప్పుడు అన్నీ వచ్చేసరికి దశా సిస్టమ్ ఎక్కువ ఫాలో అవుతాం అన్నమాట.
వెస్టర్న్‌లో మన వేదిక ఆస్ట్రాలజీలో ఖచ్చితత్వం ఉంటుందా? సార్.
దానికి పరాశర మహర్షి ఇచ్చిన శాస్త్రమే ప్రామాణికం, అందరూ కూడా ఎక్కువ ఫాలో అయ్యేది అదే అన్నమాట.
ఓకే.
దాని ప్రకారం ఐదు స్టేజ్లు అన్నమాట. దశ, అంతర్దశ, ప్రత్యంతర దశ, సూక్ష్మదశ, ప్రాణదశ అని ఐదు లెవెళ్ళు గ్రహాల గతులు ఎట్లా ఉన్నాయో చూస్తాం అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే.
దాని ప్రకారం చేసుకుంటూ వస్తాం.
ఓకే.
దీనిలో కొంచెం ఎక్స్టెండెడ్ వెర్షన్ వచ్చి కేపీ అని ఆయన ఎక్కువ చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత అడ్వాన్స్డ్ కేపీ అని ఇంకోటి వచ్చింది.
హ్మ్. ఓకే.
అది మన ఇండియన్ వేదిక్ ఆస్ట్రాలజీలో ఫాలో అయ్యే సిస్టమ్ అన్నమాట.
హుహుహు.
వెస్ట్రన్లో ఏం ఫాలో అవుతారంటే మనం దశలు తీసుకుని దశల ప్రకారం గ్రహగతులు వస్తుంటే వాళ్ళు డే వన్ నుంచి స్టే చూస్తూ గతులు తీసుకుంటారు, గ్రహాల ప్రభావం టేబుల్ అన్నమాట.
హ్మ్.
మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లేకపోతే ఎన్ని ఎన్ని సంవత్సరాలు అన్ని అన్ని డేస్కి వరుస పెట్టి గ్రహాల టేబుల్ తీసుకుంటారు అన్నమాట.
హ్మ్.
తీసుకుని ఆ గ్రహాల ప్రభావం బట్టి చెప్తుంటారు.
ఓకే.
కానీ గ్రహాల ప్రభావాన్ని ఎక్కువగా అంచనా వేసేది వారు తక్కువ, ఎక్కువ రాశి మీదే చూస్తారు. Sun sign, moon sign, star అని ఇప్పుడు చూస్తున్నారు.
ఓకే.
అందులో వారు దేనికి sun man, sun sign man, sun sign women, sun sign boss, sun sign kid, ఈ రకంగానే వాళ్ళు అనలైజ్ చేయడం నేర్చుకున్నారు అనమాట.
సో ఆ రకంగా చూస్తారు.
ఓకే. హ్మ్.
కానీ మన దగ్గరికి వచ్చేసరికి బలాలు, షడ్బలాలు అటువన్నీ కూడా లెక్కగట్టి ఏ గ్రహం ఎంత, ఏ గ్రహం ఎంత బలంతో ఉన్నదని కూడా లెక్కగట్టి మనం ప్రిసైజ్గా చెప్తాము.
ఓకే. <clears throat> ఓకే.
అట్లాగే పరిహారాలు కూడా వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో అంతగా లేవు. ఇండియన్ ఆస్ట్రాలజీలో దీనికి సింపుల్ పరిహారాలు ఉన్నాయి.
ఓకే.
సో అటువన్నీ ఎక్కువ వేదిక్ ఆస్ట్రాలజీకే, అందుకు ప్రపంచం అంతా ఇప్పుడు మొగ్గు చూపుతుంది.
ఓకే. వెస్ట్రన్ వాళ్ళు సన్షైన్ ఫాలో అవుతుంది అన్నారు కదా, మరి చైనీస్ వాళ్ళు ఏంటి కప్పలు, పాములు, తేళ్ళు ఇలాంటి?
చైనీస్ వాళ్ళు కూడా ఫాలో అయ్యేది సన్సైనే, సన్ మూమెంట్ పెట్టే పెడతారు.
అవునా? ఓకే. ఓకే.
కానీ వాళ్ళు దాన్ని ఆ జంతువు షేప్లో చూశారనమాట.
హుహుహు.
ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు, ఈ ఈ టైం నుంచి ఈ టైం వరకు ఈ సూర్యుడు ఇక్కడ ఉన్నాడు కనుక అది మేషంగా తీసుకుంటున్నాం. అట్లా అలాగే వాళ్ళు కూడా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, వారు ఎక్కువ జంతువుల్ని చూస్తారు. చైనా చైనీస్ ఎక్కువ జంతువులు చూశారు కనుక వారికి అప్పుడు కనిపించిన జంతువునే వారు ఆ రూపంలో చూపించుకున్నారు. ఆ దాని ప్రకారం వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే పది సంవత్సరాలు పది సంవత్సరాలకు ఒక డెకేడ్ తీసుకుంటారనమాట.
హ్మ్.
ఒక డెకేడ్ తీసుకుని దాని ప్రకారం వాళ్ళు చేస్తారు.
ఓకే.
దాని ప్రకారం వాళ్ళు పెట్టుకుంటారనమాట.
ఓకే.
దానిలో కూడా వచ్చినాయి వాళ్ళు కూడా పన్నెండు జోడియాక్సే సింబల్స్ ఉన్నాయి.
ఓకే.
ఒకటి వాళ్ళు ర్యాట్ అంటారు, చైనా భాషలో షూ అంటారు దాన్ని.
ఆ!
రెండు ఆక్స్ బుల్, దాన్ని న్యూ అంటారు చైనీస్లో. మూడు టైగర్, దాన్ని హ్యూ అంటారు. నాలుగు ర్యాబిట్, దాన్ని చ్యూ అంటారు. ఫైవ్ డ్రాగన్, దాన్ని లాంగ్ అంటారు. సిక్స్ స్నేక్, దాన్ని షే అంటారు.
ఆ!
సెవెన్ హార్స్, దాన్ని మా అంటారు.
ఓకే.
ఎయిట్ గోట్, దాన్ని యాంగ్ అంటారు. నైన్ మంకీ, దాన్ని హౌ అంటారు. టెన్ రోస్టర్, దాన్ని జై అంటారు. లెవెన్ డాగ్, దాన్ని గౌ అంటారు. ట్వెల్వ్ వచ్చి పిగ్, దాన్ని ఝూ అంటారు అన్నమాట. ఈ రకంగా వారు ఏ జంతువుల్ని చూశారో ఆ కాన్స్టలేషన్ వారికి ఆ సమయంలో ఎలా అనిపించిందో దాని ప్రకారం ఆ రూపం, ఆ పేరు వారు దానికి ఆపాదించారు.
ఓకే.
కానీ ఏ ఎక్కడ ఏ ఏ ఏ శాస్త్రంలో ఏ దేశంలో చూసినా పన్నెండు రాశులే, ఇరవై ఏడు నక్షత్రాలే, తొమ్మిది గ్రహాలే.
ఆ!
ఇవే మానవాళిని పరిపాలించేయి, మానవాళిని ప్రభావితం చేసాయి, మొత్తం ఈ భూమిని అంతా నడిపించేవి.
సో, మనం మామూలుగా పంచభూతాలను తీసుకుంటాం కదా! మరి చైనా గాని, వెస్టర్న్‌లో గాని పంచభూతాలను వాళ్ళు ఎలా చూస్తారు?
వాళ్ళు పంచభూతాలనే, అందరూ పంచభూతాలే చూస్తారు, వాటి ప్రకారం ఉంటారు.
అవునా? ఓకే. Okay.
Fire, air, earth, water అంటారు,
ఆ! ఓకే. అంటే వాళ్ళు ఎలిమెంట్స్ అంటారు కదా! ఎలిమెంట్స్, ఎలిమెంట్స్ అంటారు.
ఎలిమెంట్స్ అంటారు.
కరెక్ట్. ఆ! సో, మామూలుగా మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా పెళ్లి చేయాలనుకున్నప్పుడు పొంతన చూస్తాం. వివాహ పొంతన చూస్తాం. చైనా వాళ్ళు జంతువులను చూస్తారంట ఏంటి నాకు అర్థం కాలే.
ఆ జంతువులు ఇప్పుడు మనం చెప్పిన జంతువులు ర్యాట్ అండ్ ఇప్పుడు మనకి యోని కూటం ఉంటుంది, మూషిక యోని అటువంటివి చూస్తాం మనం.
ఆ! ఆ!
సర్పం, మూషిక మూషికం సర్పం అవి వచ్చిన వాళ్ళకి పెళ్లి చేయకూడదు అంటాం.
ఆ! అచ్చచ్చచ్చ!
అట్లాగే వాళ్ళు కూడా పరస్పర వ్యతిరేక జంతువులు ఏమున్నాయో ర్యాబిట్, ఆక్స్ అండ్ టైగర్ వాటికి చేయరు.
ఆ!
ఈ రకంగా ఫాలో అవుతారు.
ఓకే. హుహు.
సో ఇప్పుడు ఎవరన్నా ఉదాహరణకి జ్యోతిష్యం చెప్పించుకున్నారు, వాళ్ళకి భారతీయ జ్యోతిష్యం చెప్పించుకున్నారు, వెస్ట్రన్ జ్యోతిష్యం చెప్పించుకున్నారు, రెండు రెండు రకాల రిజల్ట్స్ వచ్చాయనుకో, దేన్ని నమ్మాలి?
వారికి అంతవరకు జరిగిన జీవితంలో జరిగిన ప్రకారం ఏం జరిగినాయో తెలుసుకుంటాను.
ఓకే.
అప్పుడు వారి మీద సన్ సైన్ ప్రభావం ఉంటుందా, మూన్ సైన్ ప్రభావం ఉంటుందా అనేది తెలుసుకుంటాను.
ఓకే. ఓకే.
అట్లాగే రీసెంట్గా నాకు ఒక ఫారినరు రాబర్ట్ కెస్లర్ అని ఆయన నాకు ఫోన్ చేశాడు. ఆ ఫోన్ చేసినప్పుడు అతనికి డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ లేదు, టైం కరెక్ట్ లేదు, డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టైం కరెక్ట్ లేదు. అతను నాకు ఆ డీటెయిల్స్ ఇచ్చి మిగతా అడిగాడు అనమాట. నేను అప్పుడు ఈవెంట్స్ కొన్ని ఈవెంట్స్ జరిగినాయి, దాన్ని బేస్ చేసుకుని చెప్పడం స్టార్ట్ చేశాను. అప్పుడు చెప్పింది ఏంటి, అతను వాళ్ళ మదరు ఇతను అతని కడుపులో ఉండగా ఒక బస్సు యాక్సిడెంట్లో కింద పడిపోయింది, సెవెంత్ మంత్ క్యారింగ్గా ఉండగా.
బా
అప్పుడు ఆమెను ఇమీడియట్గా హాస్పిటల్కి రష్ చేస్తే ఇతను సెవెంత్ మంత్లోనే ఈయనకి డెలివరీ చేశారు, పుట్టారనమాట. ఆ టైంలో ఆ టైంలో ఆ మంత్ ఆ మదర్ అవన్నీ గుర్తుపెట్టుకోలేదు, ఆ టైం ఏంటనేది కూడా గుర్తుపెట్టుకోలేదు, జస్ట్ మార్నింగ్ ఈవినింగ్ అదే గుర్తుంది.
ఓకే.
అప్పుడు దాని తర్వాత ఇతనికి వచ్చేసరికి సన్ సైన్ వచ్చేసరికి అతనికి సాజిటేరియస్ అయింది, సన్ స్టార్ వచ్చేసరికి మూల అయిందన్నమాట. కానీ మూన్ సైన్ వచ్చేసరికి క్యాప్రికార్న్ అయింది, చంద్రరాశి చంద్ర నక్షత్రం వచ్చేసి శ్రవణం అయిందన్నమాట.
సరే.
అతను సన్ సైన్ ప్రకారం మన వెస్ట్రన్లో మన మన వేదిక్ ఆస్ట్రాలజీలో కూడా మూన్ సైన్లో మూల వస్తే అది దోష నక్షత్రం అవుతుంది.
ఓకే.
దాని ప్రకారం తల్లిదండ్రులకో ఎవరికో కుటుంబ సభ్యులకో అనర్థాలు జరుగుతాయి.
అమ్మని. ఆ!
దాని ప్రకారం అతని సన్ సైన్లో కూడా మూలా మూలా నక్షత్ర ప్రభావం ఉండటం వల్ల అతని తల్లికి యాక్సిడెంట్ జరగటం, ఆ రకంగా ప్రమాదం జరగటం, ఆ తర్వాత ఆయన తండ్రి మరణించటం, ఈయన చాలా కష్టాలు పడి బయటకు రావడం కూడా జరిగింది.
హ్మ్. అబ్బా! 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 ఆ!
సో సన్ సైన్ అప్పుడు ఆయన మీద ఏ సైన్ ప్రభావం ఉన్నది? సన్ సైన్ ప్రభావం ఉన్న నక్షత్ర ప్రభావం మూలా నక్షత్ర ప్రభావం ఉన్నది. ఆ ప్రభావం వాళ్ళు అంతవరకు చూసుకోలేదు.
ఓకే. హ్మ్.
అప్పుడు దాన్ని బట్టి మన దశా సిస్టమ్ చూసి రాబోయే లైఫ్ ఇంకా ఎట్లా ఉంటుంది అనేది చూసి చెప్తారు.
ఓకే.
సో
గురూజీ మరి ఈ మూడు జ్యోతిష్యాలు కలిపి చెప్పొచ్చా ఎవరికైనా జ్యోతిష్యం?
అంటే మన ఇండియన్లో భారతదేశంలో పుట్టి వారి జనన వివరాలన్నీ స్థిరంగా ఖచ్చితంగా ఉన్నాయని తప్పనిసరిగా మూన్స్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ కూడా మనం నేను మూడే చూసి మూడు చూసి చెప్తాను.
హ్మ్. అచ్చా!
లగ్నం, నక్షత్రము, మూన్ సైన్ వచ్చేసరికి only fifty twenty to twenty five పర్సెంటే ఫలితం ఉంటుంది.
హ్మ్. ఆ!
వెస్ట్రన్కి వచ్చేసరికి ఏం చేయాలి, సన్ సైన్ కూడా చూడాలి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు సన్ సైన్ ఒకటే చూసుకుంటారు. సన్ సైన్ తర్వాత అసెండెంట్ అని తర్వాత లగ్నం కూడా చూసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి మూన్ సైన్ కూడా తెలిసింది. ఇప్పుడు ఇంకోటి ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి సన్ స్టారు, మూన్ స్టారు రెండు కూడా చూసి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. అట్లాగే మన దేశంలో కూడా ఉండి వాళ్ళు బయటికి వెళ్ళి విదేశాల్లో ఉంటారు, విదేశాల్లోనే పుట్టారు.
అవును. అవును.
వాళ్ళు మళ్ళీ ఇండియాలోనే జ్యోతిష్యం చూసుకుంటే వేదిక సిస్టమ్ ప్రకారం మూన్ స్టార్ చెప్తూ ఉంటారు.
ఆ!
కానీ వాళ్ళ మీద కూడా ఎక్కువ సన్ స్టార్ ప్రభావం ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో అక్కడ పుట్టారన్న మీద వాళ్ళ మీద ఏ ప్రభావం ఉంది, మూన్ సైన్ ప్రభావం ఉందా, సన్ సైన్ ప్రభావం ఉందా, ఏ స్టార్ ప్రభావం ఉన్నది అని చూసుకుని వాళ్ళకి ఫలితాలు చెప్పాలి.